అందరికీ నమస్కారం, శుభోదయం. Welcome to profit master. ఇవాళ ఫోర్టీన్త్ జూన్ ఫ్రైడే, వీకెండ్ రోజున ఇంటర్నేషనల్ మార్కెట్స్లో పర్ఫార్మెన్స్ అలాగే మన మార్కెట్స్ మీద ఇంపాక్ట్ చూద్దాం. ఏషియన్ మార్కెట్స్ అనేవి కూడా మిక్స్డ్గా యాజ్ ఆఫ్ now trade అవుతూ వస్తున్నాయి. కాస్పీ ఫ్లాట్గా, షాంఘై కూడా ఫ్లాట్గా ట్రేడ్ అవుతూ వస్తుంటే నికాయ్ అండ్ హాంకాంగ్ మార్కెట్స్లో కొద్దిగా మనం బలహీనత చూస్తున్నాం. లాస్ట్ ట్రేడింగ్ సెషన్ రోజున Nasdaq point three percent, S and P five hundred zero point two percent మేర లాభపడగా డౌజోన్స్లో మాత్రం zero point one seven percent మేర నష్టాలు మనకి కనిపించాయి. After S and P five hundred post fourth consecutive closing record. ఒకటి వరుసగా నాలుగవ రోజు కూడా ఎస్ఎన్పి ఫైవ్ హండ్రెడ్ పాజిటివ్గా క్లోజ్ అవ్వడం. సో టిక్ బై టిక్ మెల్లిగా పైకి వెళ్తుంది మన మార్కెట్స్ కూడా. ఏదైతే రికార్డ్ స్థాయిలో ఏ రోజుకి ఆ రోజు వెళ్తున్నాయో అటు ఎస్ఎన్పి ఫైవ్ హండ్రెడ్లో కూడా అదే ట్రెండ్ మనం గమనిస్తున్నాం. Oil Brent crude eighty two dollars పైన ట్రేడ్ అవుతుంది. Gold two thousand three hundred dollars పైనే ట్రేడ్ అవుతుంది. So Tesla shareholders vote to reinstate Elon Musk's fifty six billion dollar pay package. అదొకటి, యాభై ఆరు బిలియన్ డాలర్ల ఆయనకు వేతనం లభించబోతోంది. అదొకటి. సో మేజర్గా ఇది ఇంటర్నేషనల్ మార్కెట్స్ నుంచి ఉన్న అప్డేట్స్. ఇక స్పెసిఫిక్గా స్టాక్స్ పరంగా చూస్తేనేమో ఎల్ఎన్టీ ఫైనాన్స్ మోర్గాన్ స్టాన్లీ మూడు పాయింట్ ఒకటి మూడు కోట్ల షేర్లని ఐదు వందల ముప్పై నాలుగు కోట్ల రూపాయలు కొనుగోలు చేసింది. Ambuja సిమెంట్స్ పెన్నా సిమెంట్స్తో ఇవాళ హైదరాబాద్కి చెందిన పెన్నా సిమెంట్స్లో పెన్నా సిమెంట్స్తో ఒప్పందం కుదుర్చుకుంటోంది. బైండింగ్ అగ్రిమెంట్ పదివేల నాలుగు వందల ఇరవై రెండు కోట్ల రూపాయలు పెట్టి పెన్నా సిమెంట్స్ని కొనుగోలు చేయబోతోంది. ఇక దక్షిణాదిలో కూడా మరింతగా పట్టు మర విస్తరించుకోవడానికి Ambuja సిమెంట్స్ ప్రయత్నాలు చేస్తుంది. యాక్చువల్గా నిన్నే ఈ వార్త మనకు పబ్లిష్ అయింది, బట్ నిన్న ఓవర్లుక్ అయిపోయింది. ఫస్ట్ పేజ్ మనం మిస్ అయిపోయాము, మిస్ చేసేసాను. సో నిన్నే వార్త బ్రేక్ అవ్వడం, ఇవాళ అఫీషియల్గా కన్ఫర్మేషన్ వచ్చింది Ambuja సిమెంట్స్ నుంచి. వోడాఫోన్ ఐడియా రెండు వేల నాలుగు వందల అరవై ఎనిమిది కోట్ల రూపాయల మేర నిధులు సమీకరించేందుకు మనకి బోర్డు ఆమోదం లభించింది. పూర్వంకర దాదాపు వెయ్యి కోట్ల రూపాయల ఫండ్ రైజింగ్ ప్లాన్కి సంబంధించి బోర్డు ఆమోదం తెలిపింది. క్వాలిఫైడ్ ఇన్స్టిట్యూషన్ ప్లేస్మెంట్ ద్వారా నిధులు సమీకరించాలి అనేది వీళ్ళ ఆలోచన. NITCO approved a monetization of immovable property in the Mumbai and conveyance deed worth two thirty two crores with Runwal Constructions. So అదొకటి నిట్కో. The board monetization of అంటే ఏదైతే వాళ్ళ ముంబై ఇది ఉందో అది వాళ్ళు దాన్ని మానిటైజ్ చేసుకోవాలని చెప్పి ప్రయత్నాలు చేస్తున్నారు. Two thirty two crores. ఇక విప్రో సిమెంట్స్తో ఒప్పందం కుదుర్చుకుంది. NALCO executed the Pottangi bauxite mining lease with Odisha government. దాదాపు ఆరు వందల తొంభై ఎనిమిది హెక్టార్స్ ఏరియాలో ఉన్న ఈ మైనింగ్ లీజ్ని మరొకసారి వీళ్ళు ఎగ్జిక్యూట్ చేస్తున్నారు నాల్కో. Suven ఫార్మా హైదరాబాద్కి చెందిన సపలా ఆర్గానిక్స్లో వాటా కొనుగోలు చేయబోతోంది. MosChip has approved design linked incentive application for development of smart energy meters. So smart energy మీటర్స్ని ఇండియాలో అలాగే ఓవర్సీస్ మార్కెట్స్లో కూడా మార్కెట్ చేసేందుకు ఒక డిజైన్ లింక్డ్ ఇన్సెంటివ్స్ని మాస్చిప్ టెక్నాలజీ అందుకుంది. సో మాస్చిప్ గత కొద్ది రోజు నుంచి యాక్టివ్గా ఉన్న షేర్ ఇది. సో చాలా అప్రమత్తంగా ఉండండి ఫ్రెష్ ఇన్వెస్ట్మెంట్స్ ఈ స్టాక్లో చేయడానికి. ఎకనామిక్ టైమ్స్ ఫస్ట్ పేజ్లో FAME three may get a budget day release, scheme likely to support electric two three wheel four wheelers, final call closer on D day. ఇక కొద్ది రోజుల నుంచి మనకు డెల్టా కార్ప్లో మంచి యాక్టివిటీ మనం చూస్తాం. నిన్న కూడా ఒక లెవెన్ పర్సెంట్ దాకా డెల్టా కార్ప్ పెరిగింది. అండ్ కొద్దిగా టెక్నికల్గా కూడా కొద్దిగా అప్సైడ్ ట్రెండ్ మనం చూస్తున్నాం. అయితే స్ట్రిక్ట్లీ ట్రేడర్స్ ఇది. జిఎస్టీ కౌన్సిల్ భేటీ కాబోతుంది. మేబీ ఇరవై రెండవ తారీఖున భేటీ అయినప్పుడు ఈ ఆన్లైన్ గేమింగ్ సంబంధించి ఒక రివ్యూ ఏదైనా తీసుకోవచ్చేమో. ఇరవై ఎనిమిది శాతం ఏదైతే గరిష్టంగా పన్ను విధించారో జిఎస్టీ, సో దాని మీద పునరాలోచన చేయవచ్చేమో అన్న ఒక ఆలోచన ఉంది. సో మేబీ ఒకవేళ కనుక అది పాజిటివ్గా వచ్చినట్టయితే కొద్దిగా మనకి ట్వంటీ ఎయిట్ నుంచి ఎయిటీన్ పర్సెంట్కి మారినా ఆ ట్యాక్స్ విధానాల్లో ఏదైనా మార్పులు చేర్పులు చేసినా ఇమీడియట్గా డెల్టా కార్ప్ లాంటి కంపెనీస్కి బెనిఫిట్ అవుతుంది కాబట్టి సో స్టాక్స్లో జంప్ ఉంది. అయితే ఒకవేళ దానికి భిన్నంగా ఏదైనా నెగిటివ్గా అవుతే మాత్రం స్టాక్లో ఇంపాక్ట్ అయితే ఉంటుంది. బట్ వన్ టెన్ లెవెల్స్ నుంచి one nought levels below hundred అయితే రాలేదు, కానీ hundred to one ten levels మధ్య కొట్టుమిట్టాడుతూ వస్తున్న స్టాక్ ఇప్పుడు వన్ థర్టీ పైన ట్రేడ్ అవుతూ వస్తుంది. బట్ స్ట్రిక్ట్లీ ట్రేడర్స్కి మాత్రమే పనికొచ్చేది. బట్ లాంగ్ టర్మ్ హొరైజన్ దృష్టిలో ఉంచుకున్న వాళ్ళకి ఖచ్చితంగా హోల్డ్ చేసుకోవచ్చు డెల్టా కార్ప్ని, అంటిల్ అన్లెస్ మనకు ఒక క్లారిటీ వచ్చేంత వరకు. వన్స్ ఏదైనా క్లారిటీ వస్తే మళ్ళీ డెల్టా కార్ప్ షార్ట్ టర్మ్లో ఒక అప్సైడ్ తీసుకునే అవకాశం ఉంది. Vodafone Idea prefers stock as payment for Nokia and Ericsson bill. So Ericsson అలాగే నోకియాకి డబ్బులు ఇచ్చేందుకు డబ్బులు లేక సో ఆ వార స్టాక్స్ ఇస్తున్నారు. సో స్టాక్స్ని ఎన్ని స్టాక్స్ని కంపెనీ ఈక్విటీ రైజ్ చేస్తూ ఈక్విటీని డైల్యూట్ చేస్తూ వెళ్తుంది, ఎన్నిసార్లు ఈక్విటీ రైజ్ చేస్తుంది అనేది సో ఫండమెంటల్స్ ఫాలో అవుతున్న కనీస అవగాహన ఉన్న ఎవ్వరూ పొరపాటును కూడా వోడాఫోన్ ఐడియాని టచ్ చేసేందుకు ధైర్యం కూడా చేయరు. బట్ చూద్దాం ఇది ఎలా ఎంత దూరం వెళ్తుందో అని చెప్పి. సో అదొకటి ఫస్ట్ పేజ్లో. And government focus on welfare to give tailwinds to consumption stocks. ఇక్కడ వెల్ఫేర్ స్కీమ్స్ ఇవ్వడము, అలాగే మెల్లమెల్లగా మళ్ళీ యాక్టివిటీ స్టార్ట్ అవుతుంది. లాస్ట్ ఒక త్రీ ఫోర్ మంత్స్ నుంచి దాదాపుగా లల్ మార్కెట్ ఇది, ఎలక్షన్స్ పే పేరు చెప్పుకొని మళ్ళీ వర్షాలు కూడా మెరుగ్గా అవుతున్నాయి కాబట్టి రూరల్ కన్జంప్షన్, రూరల్ థీమ్స్ మళ్ళీ కొద్దిగా పాజిటివ్లోకి వచ్చే అవకాశం ఉంది. అండ్ ఇక్కడ నుంచి కొద్దిగా కన్జంప్షన్ రిలేటెడ్ స్టాక్స్ వైపు దృష్టి ఉండవచ్చు. లైక్ బజాజ్ కన్జ్యూమర్, అంటే ఇక్కడ చెప్తున్న వాటిలో Bajaj consumer, Godrej consumer, Honasa, like Mamaearth, Jyothy labs, Marico, Missus Bector, Tata consumer లాంటి స్టాక్స్లో కొద్దిగా అప్సైడ్ మొమెంటం ఉండవచ్చు అని చెప్పి. సో ఇక్కడ నుంచి ఈ ప్రైస్ టార్గెట్స్ ఇక్కడ నుంచి కూడా గరిష్టంగా హొనాసాక ట్వంటీ సెవెన్ పర్సెంట్, తర్వాత Marico twenty two, Tata consumer twenty two percent మేర వృద్ధి చెందే అవకాశం ఉండగా డిస్క్రిషనరీ స్పెండింగ్లో Cello, Go Fashion, Jubilant Food Works upside ఉండవచ్చు అనేది పదమూడు నుంచి ఇరవై శాతం మేర ఈ స్టాక్స్లో కూడా వృద్ధి ఉండవచ్చు అనేది వివిధ బ్రోకింగ్ కంపెనీస్ చెప్తున్న అంచనా. జీడిపి రెండు వేల ఇరవై ఐదులో ఎనిమిది శాతం మేర వృద్ధి చెందవచ్చు. Agri industry and service services ఊహించని దానికంటే మెరుగ్గా పర్ఫామ్ చేయవచ్చు అని చెప్పి సిఐఐ భావిస్తోంది. సిఐఐ ప్రెసిడెంట్ సంజీవ్ పురి అలాగే ఐటీసీ హెడ్ చేస్తున్న తను చెప్తూనే ఉన్నారు. స్ట్రాంగ్ పబ్లిక్ క్యాపెక్స్ ఇవన్నీ కూడా ఓవరాల్గా అగ్రి రిలేటెడ్ వాటికి ఫోకస్ మరింతగా పెంచుతాయని చెప్పి. సో ఆల్రెడీ మనం దీని గురించి మాట్లాడుకున్నాం. Suven ఆల్రెడీ మాట్లాడుకున్నాం. దాదాపు సఫలా ఆర్గానిక్స్ అనే కంపెనీని టూ థర్టీ క్రోర్ రూపీస్ పెట్టి ఈ కంపెనీ కొనుగోలు చేయబోతోంది. Dixon టెక్నాలజీస్ దాదాపు పదిహేను వందల కోట్ల రూపాయలు రెడీ చేసుకుంది. So big buys and new ventures అంటే ఆల్రెడీ ఏదైనా ఎగ్జిస్టింగ్ కంపెనీస్ ఉంటే వాటిని కొనుగోలు చేయడానికి లేదా కొత్త వెంచర్స్ని కొనుగోలు చేయడానికి పద్దెనిమిది వందల కోట్ల రూపాయల ఆర్మ్ చెస్ట్ అంటే నిధులు రెడీ చేసి పెట్టుకుంటుంది, అవసరాన్ని బట్టి మరింతగా విస్తరించేందుకు. అండ్ రాజ్నాథ్ యాభై వేల కోట్ల రూపాయల మిలిటరీ ఎక్స్పోర్ట్ టార్గెట్ పెట్టుకున్నారు రాజ్నాథ్ సింగ్ గారు డిఫెన్స్కి సంబంధించి. సో దేశీయంగా కొద్దిగా డిఫెన్స్ రిలేటెడ్ కంపెనీస్లో మనం హెచ్ఏఎల్ లాంటి కంపెనీస్, బీడీఎల్ లాంటి కంపెనీస్లో మనం ఫోకస్ చూడవచ్చు. అయితే ఇప్పటికే స్టాక్స్ బాగా పెరిగాయి కాబట్టి కొద్దిగా జాగ్రత్తగా ఉండడం మంచిది. అండ్ ఈ మధ్యకాలంలో వివిధ మ్యూచువల్ ఫండ్ కంపెనీస్ తమ తమ వా వాటాలని అంటే పోర్ట్ పోర్ట్ఫోలియోస్లో తమ సైజులు తగ్గించుకున్న కంపెనీస్ జాబితాలో ఏ జియో ఫైనాన్షియల్ సర్వీసెస్ ఉంది, బాష్ ఉంది, అలాగే కెనరా బ్యాంక్ ఒకటి, సన్ టీవీ నెట్వర్క్ ఒకటి, Wipro and Bajaj finance and L and T Mindtree. ఈ స్టాక్స్లో మే నుంచి జూన్ నెలకి, ఏప్రిల్ నుంచి మే నెలకి తమ వాటాలను తగ్గించుకోవడం ఇక్కడ మనం అబ్జర్వ్ చేయవచ్చు. బిజినెస్ స్టాండర్డ్ ఫస్ట్ పేజ్లో Ambuja Cements to buy Penna for ten thousand four twenty two crores and June twenty two G S T council meet may give relief for foreign airlines. అదొకటి ఫారిన్ ఎయిర్లైన్స్ సంబంధించి కూడా ఒక అప్డేట్ మార్కెట్ అయితే ఎక్స్పెక్ట్ చేస్తోంది. Four offshore crypto exchanges join queue. Okay, Tata Punch Nexon score perfect five in first B N B N CAP E V crash test. Okay, and Bajaj Hindustan Sugars అని ఫిఫ్టీన్ పర్సెంట్ దాకా పెరిగింది. సెలాన్ ఎక్స్ప్లోరేషన్ అప్పర్ సీలింగ్లో లాక్ అవ్వడం చూసాం. హిందూజా గ్లోబల్లో కూడా రెగ్యులర్ రెండు వారాల యావరేజ్తో పోలిస్తే థర్టీ సిక్స్ టైమ్స్ అధిక వాల్యూమ్తో స్టాక్ నిన్న కొద్దిగా పెరుగుతుంది. ఈ స్టాక్ని కొద్దిగా రాడార్లో పెట్టుకోండి. పిఎస్యూ స్టాక్స్ ఇక్కడి నుంచి కొద్దిగా పెరిగే అవకాశం ఉన్నప్పటికీ కూడా but stocks ahead of its valuations బాగా పెరిగిపోయిన తరుణంలో కొద్దిగా ఏదైనా కరెక్షన్స్ వచ్చినప్పుడు మాత్రం పిఎస్యూ స్టాక్స్ని కొనుగోలు చేయండి. లేదు వద్దనుకుంటే పిఎస్యూ ఇండెక్స్ ఏదైనా చూడండి, లేదంటే పిఎస్ సిపిఎస్సి ఈటీఎఫ్స్ లాంటిది ఏదైనా చూడండి. బట్ పిఎస్యూ స్టాక్స్లో అయితే లాంగ్ టర్మ్ కోసం రిమైన్ ఇన్వెస్టెడ్, వాల్యుయేషన్స్ అట్రాక్టివ్గా ఉన్నప్పుడు మాత్రమే మనం ఎంటర్ అవ్వాలి. And Mankind Pharma lower levels నుంచి కొద్దిగా అప్సైడ్ ఒక టెన్ పర్సెంట్ దాకా పెరిగింది. స్టిల్ ఇంకా టూ థౌసండ్ సిక్స్ ఫిఫ్టీ దాకా టార్గెట్ ప్రైస్ ఇస్తుంది మోతిలాల్ ఓస్వాల్ మ్యాన్కైండ్ ఫార్మాకి. ఎల్ఎన్టీ ఫైనాన్స్ రూరల్ బిజినెస్ దాదాపు ఇరవై ఐదు వేల కోట్ల రూపాయల స్థాయికి పెరిగింది. ఎల్ఎన్టీ ఫైనాన్స్ మెల్లిమెల్లిగా వృద్ధి చెందేందుకు ప్రయత్నం చేస్తుంది. ఆల్రెడీ ఇవన్నీ కూడా మనం మాట్లాడుకున్న అంశాలే. Thank you so much.